బీజేపీ మెడలు వంచుతాను, ప్రత్యేక హోదాను తెస్తానన్నాడు jaganmohanreddy గారు. ఆ రోజు నిరాహార దీక్షలు కూడా చేశారు. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి అయితే ఒక్కసారైనా ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా jaganmohanreddy గారు? మరి ఇలాంటి చంద్రబాబు గారు, ఇలాంటి jaganmohanreddy గారు మనకు ప్రత్యేక హోదా తీసుకొచ్చేది? బీజేపీ పార్టీతో మనకు బీజేపీ పార్టీ ఏ ఒక్క మేలు చేయకపోయినా అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు చంద్రబాబు గారు, jaganmohanreddy గారు. ఎందుకు అని అడుగుతున్నాం. మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు బీజేపీ పార్టీ, మనకు పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వలేదు బీజేపీ పార్టీ, మనకు రాజధానికి డబ్బులు ఇవ్వలేదు బీజేపీ పార్టీ. అలాంటి బీజేపీ పార్టీకి కొంగు పట్టుకొని ఎందుకు తిరుగుతున్నారు వీళ్ళు? ఇద్దరికీ బీజేపీ పార్టీయే కావాలట. చంద్రబాబు గారికి బీజేపీ పార్టీ కావాలట, jaganmohanreddy గారికి బీజేపీ పార్టీయే కావాలట. ఇక్కడ ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది మన రాష్ట్రంలో.